S L N marketing private limited సగౌరవంగా పరిచయం చేస్తోంది సాగర్మాల కృషి సిటీ.
నాయుడుపేట పట్టణానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో కృష్ణపట్నం సిక్స్ లైన్ హైవేను ఆనుకుని తుడా అప్రూవల్తో డెబ్బై నాలుగు ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకుంటున్న mega residential venture Sagarmala Krish city.
ఈ వెంచర్లో మేం కేవలం ప్లాట్లు మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు అవసరమైన పూర్తి స్థాయి అభివృద్ధిని అందిస్తున్నాం.
ప్రధాన developments compound wall,
In and out arch gates,
thirty feet and forty feet C C roads, beautiful parks and green zones,
open drainage system, electricity lines and street lights, swimming pool,
temple, individual tap connections.
two years maintenance ఇవన్నీ కలిపి సాగర్మాల కృషి సిటీ ఒక పూర్తి ప్లాన్డ్ ప్రీమియం కమ్యూనిటీగా అభివృద్ధి చెందుతోంది.
అంటే ఇక్కడ మనం పెట్టే పెట్టుబడికి కేవలం భూమి మాత్రమే కాదు, ఇలాంటి ఎన్నో డెవలప్మెంట్స్ తో కలగూడిన ప్లాట్ ధర కేవలం ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ వెంచర్ విజయవాడ, బెంగళూరు, చెన్నై, కలకత్తా నేషనల్ హైవే నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండటం వల్ల ట్రాన్స్పోర్ట్, బిజినెస్లకు కనెక్టివిటీ అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది.
భవిష్యత్తులో ఇక్కడ అభివృద్ధి అవకాశాల విషయానికి వస్తే, మన వెంచర్ నుంచి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణంలో భారతదేశంలోనే అతిపెద్ద ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లలో ఒకటైన క్రిష్ సిటీ ఇండస్ట్రియల్ పార్క్ సుమారు పన్నెండు వేల ఎకరాలలో.